నేను సత్యంబాబాయినమ్మా. పైన వర్షం పడుతుంది, ఏం తోటల్లా మస్తు మద్దుగా చినుకులు పడుతున్నాయి. అది ఏం చేద్దామంటే ఇడ్లీ పిండి ఉంది. ఇడ్లీ పిండి ఏం చేస్తున్నామంటే ఇడ్లీ పిండిలో కొద్దిగా ఉప్మా రవ్వ కలిపి, బొంబాయి రవ్వ కలిపి పునుగులు వేద్దామని ఉంది. వేడి వేడిగా బాగా చాలా బాగుంటాయి. అందుకని ఆ పని చేస్తున్నాను. మా పిల్లలు వస్తారు తింటారని ఆ పని చేస్తున్నా. ఇప్పుడు పొయ్యి వెలిగించాను, వెలిగించి నూనె పోస్తున్నా. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు ఇంకా ఇలా పచ్చిమిరకాయలు తర్వాత వేస్తాను. ఉల్లిపాయ మొక్క వేసే పచ్చిమిరకాయలు ఉంటూ వాళ్ళు తినరు ఇంట్లో, అందుకని ఆ ఏరు వేస్తాను. పచ్చిమిరకాయలు మాకు ఇంట్లో మేము తింటాకు పిల్లలు కదా, పిల్లలు పచ్చిమిరకాయలు తినరు. అందుకని ఉల్లిపాయను ఆ ఇడ్లీ పిండి బొంబాయి రవ్వ కలిపి మెత్తగా కలిపి చక్కగా పునుగులు వేస్తున్నా. ఏడు చాలా బాగుంటాయమ్మా. నూనె కూడా లాగు. మీరు చేసుకోండి అమ్మ, ఇడ్లీ పిండి కానీ మిగిలితే చేసుకోండి, చాలా బాగుంటాయి. నూనె కాగింది కాగిన ఒక్క నీళ్ళు బొట్టు ఊరుకు చూడండి. అది చూసారా, అటైతే కాగినట్టు. అది చక్కగా చేతితో కడుపుకుని, చక్కగా చేతి తడుపుకుని చక్కగా అదిగో అమ్మ ఇంత ఉంటాయి. బజార్ మీద వేసిన ఏరు ఇంట్లో వేసిన ఏరమ్మా. అది బజార్ మీద ఏంటి అన్నీ తినకూడదు. ఇప్పుడు చూసారా ఎట్టేస్తున్నాను, చక్కగా ఉంటాయి అన్నమాట. చూసారమ్మా, చక్కగా ఎగుతుంది, చక్క చిన్న చిన్న చక్కగా ఎగుతుంది. ఉల్లిపాయ కూడా వేసే కాదు, చాలా బాగుంటాయి అమ్మ, టేస్ట్ బాగుంటాయి. దీంట్లో కానీ అల్లం చట్నీ నంచుకు తింటే అబ్బా ఏమని చెప్పలే. అది పైన వాతావరణం బాగోలా, వాన, వేడి వేడిగా తినాలి. అందుకని వేస్తున్నా. చక్కగా చూసారా, చక్కగా ఎగిపోయింది.
నూనె కూడా లాగవు ఇవి. ఏంటంటే బొమ్మాయి కలిపే కాదు, నూనె లాగవు, మెత్తగా ఉంటాయి అన్నమాట ఉల్లిపాయ కూడా అంటే. కానీ చేసి మట్టి చక్కగా వేయాలమ్మా, ఏం ముందేసి మాడిపోతుంది. అందుకని గబగబా వేయాలి. స్పీడు ఎంత స్పీడ్ వస్తుంది మంచిది, అది స్పీడ్గా వేయాలన్నమాట. నిదానంగా ఎంత కుదరదు, ముందేసి మాడిపోతాయి. అది అది మా అమ్మ వండినప్పుడు పొయ్యి కాడ రెండు పప్పులు పెడుతుందమ్మా, ఇట్లా తిప్పి ఎందుకు పెడుతుంది ఇట్ట. ఏంటో నాకు అర్థం కాదు మరి ఏంటి, నేను కూడా పెడుతున్నా, ఎందుకు పెద్దలు కారణం ఎందుకు పోనస్తాం, అందుకని నేను కూడా పెట్టా. అది అమ్మ చూసావా ఎట్లా వర్షం పడుతుందో చూడండి, చక్కగా పడుతుంది వర్షం. వర్షం తగ్గట్టు ఈ పచ్చిమిరపకాయలు వేసి కలుపుకున్నా. అమ్మా చూసారమ్మా, చక్కగా వచ్చింది బజ్జీలు. రోడ్డు మీద బజ్జీలు చాలా బాగుంది, కానీ ఇంట్లో చూసుకుంటే చాలా బాగుంది. నూనె కూడా లాగు, చక్క మెత్తగా ఉంది. ఆహా, దీంట్లో అనపచేటు మంచిగా తింటమ్మా. ఏమన్నా అయిపోయింది, దింపేస్తుంది ఇక. ఇవి కూడా తీసేసి అయిపోయింది ఇక.
కాసేపు అయిపోయింది చూసావా, చిటికి చిటికి అయిపోయింది. ఏమైనా పిల్లలు వచ్చే టైం చక్కగా తింటారమ్మా ఏడు ఏడుకన్నా. అది అల్ప చట్నీ చేసే ఉందా, ఇంట్లోనే ఉందా అల్ప చట్నీ చేసే ఉందా, చక్కగా ఏడు తల నాలుగు పెడితే తింటారమ్మా. అయిపోయింది. Thank you, thank you, thank you. చూడండి అమ్మా చక్కగా చూడు, అయ్యో చక్కగా ఉంది అబ్బా, చక్కగా భలే టేస్ట్ బాగుంది అమ్మా. సాయిరామ్మా. అమ్మా ఏది ఈ పచ్చిమిరకాయలు కలిపేసేస్తున్నానమ్మా. ఈ పచ్చిమిరకాయలు పట్టాపం, పచ్చిమిరకాయలు పిల్లలు తినరు కదా అని ఈ పెద్దవాళ్ళకి పచ్చిమిరకాయలు కలిపేస్తున్నా.